Hi friends, welcome to our channel. Gunde Ninda Gudi Gantalu serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ప్రభావతి గిల్టు నగలు ఇచ్చింది అని తెలుసుకున్న బాలు అసలు ఏం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ప్రభావతి మనోజులు ఇద్దరు కలిసి ఇంటికి రాగానే అందరూ ఏంటి చెడు కీడు ఇద్దరు కలిసి ఎక్కడి నుంచి కలిసి వస్తున్నారు అని అంటారు. అప్పుడు మనోజ్ నేను వేరే వైపు నుంచి వస్తున్నాను, అమ్మ వేరే వైపు నుంచి వస్తుంది అని అంటాడు. అలా తాను ఒక వైపు నుంచి వస్తున్నాడని ప్రభావతి ఇంటి ముందే ఉందని పొరపాటున నోరు జారేస్తాడు. అప్పుడు ఏంటి అమ్మావతి గేటు దగ్గరే నుంచొని ఉందా అని అంటాడు. అప్పుడు ప్రభావతి వీడి మొహం, నేను మనోజ్ రావడం చూసి మనోజ్ కోసం గేటు దగ్గర ఎదురు చూస్తున్నానంతే అని కవర్ చేస్తుంది. అప్పుడు సత్యం ప్రభా మీనా నగలంట బాలుకి ఇవ్వు అని అంటాడు. అప్పుడు ప్రభావతి అదేంటి ఆవిడ గారు నేను నగలు వేసుకోను అని మంగమ్మ శపథం చేసింది కదా, ఇప్పుడు నగలు అడగడమేంటి అని అంటుంది. అప్పుడు మనోజ్ అవును మీనా శపథం చేసింది కదా, అప్పుడే తన శపథాన్ని విడిచిపెట్టేసిందా అని అంటాడు. అప్పుడు సత్యం వాళ్ళ విషయాల్లోకి నువ్వెందుకురా జోక్యం చేసుకుంటున్నావు, మౌనంగా ఉండు. ప్రభా వాళ్ళకేదో అవసరం వచ్చిందంట, అందుకే నగలని ఇవ్వమంటున్నారు, నగలు వేసుకోవడానికి కాదు అని అంటాడు. ఆ మాట వినగానే ప్రభావతి ఆశ్చర్యపోయి ఏంటి నగలు వేసుకోవడానికి కాదా అని అంటుంది. అప్పుడు బాలు ఏంటమ్మా అంత షాక్ అయ్యావేంటి, అవును నగలు వేసుకోవడానికి కాదు తాకట్టు పెట్టడానికి అని అంటాడు. శృతి వేసుకున్న లాంటి homeistic appliances ethnic one gram gold వాటి తన్మానియా పెండెంట్ షార్ట్ మంగళసూత్రం మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. ఆ మాట వినగానే ప్రభావతి గుండెల్లో బండరాయి పడ్డంత పనవుతుంది. ఏంటి నగలని తాకట్టు పెట్టడానికా అని మళ్ళీ ఆశ్చర్యపోతుంది. అప్పుడు సత్యం ఇందాక నుంచి అలా నోరెళ్లబెట్టి చూస్తావేంటి ప్రభా, నగలంటే తీసుకొచ్చి వాడికివ్వు అని అంటాడు. అప్పుడు ప్రభావతి ఇప్పుడు ఏం చేయాలి, వీడికి నగలు ఇవ్వకపోతేనేమో వీడికి నా మీద అనుమానం వస్తుంది, అలా అని నగలిస్తేనేమో గిల్టు నగలని తెలిసిపోతాయి, ఎటొచ్చినా నాకు ప్రమాదమేనే, ముందు గొయ్యి వెనక నుయ్యి అన్నట్టయిపోయింది నా పరిస్థితి, అయ్యో దేవుడా నువ్వే నన్ను ఈ గండం నుంచి గట్టెక్కించాలి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు సత్యం ఏంటి ప్రభా ఇంకా నిలబడే ఉన్నావేంటి, లోపలికి వెళ్ళి నగలు తీసుకురా అని అంటాడు. అప్పుడు ప్రభావతి అలాగేనండి అని గదిలోకి వెళ్లి బీరువాలో నుంచి నగలను తీసినట్లుగా తన హ్యాండ్ బ్యాగ్ లో ఉన్న గిల్టు నగలని తీసుకొని వచ్చి బాలుకి ఇస్తుంది. అప్పుడు బాలు మీనాని తీసుకొని జ్యువెలరీ షాప్ కి వెళ్తాడు. అక్కడ సుశీల కోసం ఒక మంచి చైన్ ని చూస్తారు. అలా బాలు తన జేబులో నుంచి ప్రభావతి ఇచ్చిన గిల్టు నగల్ని తీసుకొని వాళ్ళకి ఇచ్చి ఈ నగల్ని తాకట్టు పెట్టి ఈ చైన్ ని తీసుకుంటాం సార్ అని అంటాడు. అప్పుడు వాళ్ళు అలాగేనండి అని చెప్పి షాప్ లో ఉన్న స్టాఫ్ కి ఇచ్చి అవి ఎంత వెయిట్ ఉన్నాయో చెక్ చేసుకొని రమ్మని చెప్తారు. అలా వాళ్ళు చెకింగ్ కి ఆ నగల్ని తీసుకొని వెళ్తారు. అలా వాళ్ళు అవి గిల్టు నగలని తెలుసుకొని తిరిగి వచ్చి ఆ స్టాఫ్ మెంబర్ కి చెప్తాడు. అప్పుడు అతనికి చాలా కోపం వచ్చి ఏంటయ్యా మీరు చూస్తూ ఉంటే మీరేమో చాలా మంచివారిలాగా ఉన్నారు, కానీ మీరు ఇలాంటి వాళ్ళని అస్సలు అనుకోలేదు. గిల్టు నగలు తీసుకొని వచ్చి బంగారపు చైన్ ని కొట్టేద్దాం అనుకున్నారా? ఇలా ఎంతమందిని మోసం చేశారు? మీరు ఇద్దరు దొంగల్లాగా కనిపిస్తున్నారే, వెంటనే నా షాప్ నుండి వెళ్ళిపోండి అని అంటారు. అప్పుడు బాలు ఏమైంది సార్ అని అంటాడు. అప్పుడు అతను ఇవి బంగారు నగలు కావు, గిల్టు నగలు, మమ్మల్ని మోసం చేయడానికే ఇలా వచ్చారా మీరు? మీరు మోసం చేయడానికి మీకు మేమే దొరికామా? మా షాపే దొరికిందా మీకు అని అరుస్తూ ఉంటాడు. అప్పుడు మీనా గిల్టు నగలేంటండి, అవి నిజంగానే బంగారు నగలు అని అంటుంది. అప్పుడు ఆ షాప్ అతను ఇంకా అరవడంతో బాలుకి అర్థమైపోతుంది ఇంట్లోనే ఏదో తిరకాసు జరిగిందని అనుకొని అవి ఇలా ఇవ్వండి సార్, ఎక్కడో పొరపాటు జరిగింది అని చెప్పి చాలా కోపంగా ఇది ఖచ్చితంగా ప్రభావతి మనోజ్ల పనే అయ్యుంటుంది అని చాలా కోపంగా మీనాని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.